పుట్టినరోజు వేడుకలు అంటే హంగు ఆర్భాటాలు కాదని, ప్రజలు ఉపయోగపడే పనులు చేయాలని, అటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ముమ్మిడి బుజ్జికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నానని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ రూరల్ మండలం రేవూరు గ్రామంలో జనసేన పార్టీ నాయకుడు ముమ్మిడి బుజ్జి పుట్టినరోజు వేడుకల్లో ఎమ్మెల్యే నానాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ విజయానికి బుజ్జి ఎంతో కృషి చేశారని, అలాగే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పుట్టినరోజు కేకును ఎమ్మెల్యే చేతుల మీదుగా కట్ చేశారు. అనంతరం అక్కడ రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. రక్తదాన శిబిరంలో మహిళలు కూడా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, రక్తదాతలు పాల్గొన్నారు.
Hello hello.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడు పిలిచినా వాళ్ళు వచ్చి మాకు సహకారం చేయటం చాలా ధన్యవాదాలు.
42, 43 అండి.
బుజ్జి బుజ్జి.
శ్రీనాని సార్, ఒకసారి చూడండి సార్. శ్రీనాని.
నీడే చాలు తనకు మేడంటాడు సద్ది కూడే.
చాలా మంది కోరిక అంటే అనుకుంటారు.
సార్ ఒకసారి వెళ్ళండి sir. Sir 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 ఇటు చూడండి సార్.
10 ఏళ్ళు ఒకసారి క్లాప్స్.
ఓకే బుజ్జి ఒకసారి సార్.
Just spoon photo sir ఒకసారి ఎలా చూడండి సార్. బుజ్జి బుజ్జి ఎలా చూడు.
ఇటు చూడు.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని సభాముఖంగా గ్రామ పెద్దలు అందరూ కూడా కోరుతున్నారు. ఈ యొక్క ముమ్మిడి వెంకటేశ్వరరావు గారు బుజ్జి గారు పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడవలసిందిగా మరి మరి కోరుతున్నాం.
సందర్భంగా విచ్చేసిన మా నానాజీ గారికి పాదాభివందనం చేస్తూ, నా తోటి జనసేన కార్యకర్తలకు, వీర మహిళలకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఈ బ్లడ్ క్యాంప్, మా యూత్ అంతా ఈ బ్లడ్ క్యాంప్ నిర్వహించి నా మీద ఇంకా సమాజం మీద బాధ్యతను పెంచే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ బాధ్యతను సక్రమంగా నాకు గర్వం కింద తలకెక్కించుకోకుండా బాధ్యతగా వహిస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తారని అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. 5 సంవత్సరాల్లో కూడా నా
అందరికీ నమస్కారం. కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో అతి ముఖ్యమైన నాయకుడు, అలాగే ఈ జనసేన పార్టీలో మాకన్నా సీనియర్ అయినటువంటి ముమ్మిడి బుజ్జి గారు అనేక కార్యక్రమాలు జనసేన పార్టీ ఏంటి ఆ రోజు ప్రజారాజ్యం స్థాపించిన దగ్గర నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈవేళ మన పార్టీ గద్దెనెక్కి స్థాయి దాకా కూడా ఆయన కూడా ఎంటంటి తోడాడి అయినట్టు ఆయన 42 వసంతాలు పూర్తి చేసుకుని ఇవాళ 43 వసంతంలోకి వచ్చిన సందర్భంలో ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు జరుగుతూ ఉన్నాను. 43 వసంతం అత్యద్భుతంగా జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అట్లాగే ఈవేళ సాధారణంగా చాలామంది పుట్టినరోజులు చేసుకుంటారు, అది వాళ్ళ వరకు పరిమితం చేసుకుంటారు, వాళ్ళ కుటుంబం వరకు పరిమితం చేసుకుంటారు, లేకపోతే వాళ్ళ స్నేహితుల దాకా పరిమితం చేసుకుంటారు. ఈవేళ దేశానికి ప్రపంచానికి అవసరమైనటువంటి రక్త సేవలు చేయడానికి ఈవేళ బ్లడ్ క్యాంప్ కూడా పెట్టి ఈ పుట్టినరోజుని ఒక వినోదం కిందే కాకుండా ఒక ఆరోగ్యపరమైన అవసరం కింద ప్రజలకు అవసరమైన దాన్ని గుర్తింపుగా తీసుకుని ముందుకు తీసుకెళ్తున్న బుజ్జి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.